Yes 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 coming to yeah okay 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 welcome to you, welcome to you.
నేను ఇలా తీసుకుంటున్నాను మాకు yeah.
Bandaru garu నమస్తే, స్వాగతం. రామ్మోహన్ గారు, ముఖ్యంగా ఈ విషయంలో మిమ్మల్ని స్ట్రైట్గా ఒక పాయింట్ అయితే అడుగుదాం అనుకుంటున్నా. ఈ డబ్బు మద్యం ప్రవాహం అరికట్టడం అసలు ఈ ఎలక్షన్స్కి సాధ్యం కాకపోయినా వచ్చే ఎలక్షన్స్కైనా అసలు ఈ అరికట్టడం అనేది సాధ్యం అవుతుందా? ఫ్రీ అండ్ ఫెయిర్గా నిర్వహించడం అంటే ఇప్పుడు పాపారావు గారు మాట్లాడుతూ ఢిల్లీ పార్టీ తీసుకొచ్చారు, ఆమ్ ఆద్మీ పార్టీ గురించి మెన్షన్ చేశారు, అసలు వాళ్ళు డబ్బు ఖర్చు పెట్టడం అనేది జరగదు కదా. కానీ ఇప్పుడు ఆ పార్టీలో ఉన్నటువంటి పెద్దవాళ్లే పెద్ద పెద్ద స్కాముల్లో ఇరుక్కుని జైల్లో ఉన్నారు. నిజ నిజాలు పక్కన పెడితే, అంటే స్టార్టింగ్లో ఎలా ఉన్నా బిగినింగ్లో ఎలా ఉన్నా పాలిటిక్స్లోకి వచ్చాక అది మెయింటైన్ చేయడం సాధ్యం కాదనేటువంటి ఒక మెసేజ్ అయితే ఢిల్లీ ఆమ్ ఆద్మీ పార్టీ సమాజానికి పోర్ట్రేట్ చేస్తున్నటువంటి విషయం అయితే వస్తుందన్న చర్చ అయితే నడుస్తుంది. So okay, whatever it may be, coming to the topic, stick on to the topic అయితే కనుక మనం ఈ విషయంలో పర్టికులర్గా ఇది సాధ్యపడుతుందా? If in case digital currency కనుక తీసుకొస్తే సాధ్యం అవుద్దా? ఎలా?
ఖచ్చితంగా సునీల్ గారు, మీకు మన ప్యానల్ మిత్రులకు నమస్కారం. ఇది మంచి చర్చ. అంటే 100 ప్యానలిస్టులు పిలిచారు, మన విశ్లేషకులు పిలిచారు కనుక మంచి చర్చ.
ఎస్,
ఇందులో పార్టీల పక్షపాతం ఉండదు కనుక
ఉండకూడదనే సార్, ఉండకూడదనే మా ఉద్దేశం.
ఉండదు, అంతే మంచి చర్చ, మీకు అభినందన.
Yeah, thank you, thank you.
మొదటిది, నేను 99 నుంచి ఎన్నికల నిఘా వేదిక తరఫున దాదాపు 6 ఎన్నికలుగా పనిచేస్తున్నాను. మనీ అండ్ లిక్కర్ పవర్ గురించి మేము ఎన్నికల నిఘా వేదిక మీద రాష్ట్రాలు తిరుగుతాం, అక్కడక్కడ ఏం జరుగుతుందో తెలుసుకుంటుంటాం. అంతకుముందు కూడా నేను చీఫ్ ఎలక్షన్ ఏజెంట్గా నలుగురు ఐదుగురికి ముఖ్యంగా పనిచేశాను కనుక బూత్ స్థాయి నుంచి పై దాకా లెక్కింపులో ఏం జరుగుతుందో తెలుసున్నాను కనుక పరిష్కారాల వైపు సమస్య వర్ణన ఎవరేం చేస్తారు, సమస్యకు పరిష్కారాలు అడిగారు. ఇంతకుముందు ముగ్గురిని అడిగారు మీరు డిజిటల్ మనీ అని.
Yes,
నిజంగా చెప్పాలంటే అసలు మనీ పంచడం కంటే డిజిటల్ మనీ పంచడం చాలా ఈజీ అంటున్నాను.
మీరు digital currency,
chandrababu Naidu గారు అమాయకంగా మాట్లాడారు కానీ ఇవాళ 4 రోట్లు ఉంటే 4 2 8,000 రూపాయలు వాళ్లకు మనకు ఫోన్ పే చేయొచ్చు కదా, ఇక easy.
yeah,
Money పంచడం చాలా కష్టం.
no, UPI is different from digital currency అండి.
నేను రాజకీయాల నుంచి వచ్చిన వాడిని.
యూపీఐకి డిజిటల్ కరెన్సీకి డిఫరెన్స్ ఉంది, బిట్ కాయిన్ టైప్లో ఇది.
ఆ బిట్ కాయిన్ వేరు, బిట్ కాయిన్ వేరు. డిజిటల్ కరెన్సీ అంటే మనం అనుకునేది ఏంది, ట్రాన్స్ఫర్ అంటే ఆన్లైన్ ట్రాన్స్ఫర్ కావచ్చు, ఏదైనా డబ్బు వాళ్ళ ఓటర్ లిస్ట్ ఓటర్ చేరితే సరిపోద్ది కదా.
యా యా,
ఇవాళ మొక్కజొన్న కంకులు అమ్ముకునే వాడికి మనం చిన్న కిరాణా షాప్ కు, మనం పాన్ షాప్ కు కూడా మన డిజిటల్ కరెన్సీని మనం చేస్తున్నాం కదా.
ఇది డిజిటల్ పేమెంట్స్.
బిట్ కాయిన్ వేరు, బిట్ కాయిన్ వేరు.
యా,
ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే ఆన్లైన్ లో ట్రాన్సాక్షన్స్ చిన్న చిన్న వ్యాపారస్తులు నడుపుతున్నారు కనుక ఓటర్లకు డబ్బు వంచడానికి ఇది మంచి రాచమార్గం, దాన్ని ఆహ్వానిస్తున్నాడు ఈయన.
అవును, రైట్ రైట్,
సమస్య ఏంటంటే డబ్బులు హవాలా మనీ ఇప్పుడు చూస్తున్నాం, లక్షల కోట్ల రూపాయలు పట్టుకుంటున్నారు కదా, ఇవన్నీ చేరడం కష్టం అవుద్ది కదా, ఇది ఇంకా ఈజీ.
అవును
అందుకనే ఏదైతే యూపీఐ వచ్చిన తర్వాత వీటిని పంచడం ఈజీ అయింది. డిజిటల్ కరెన్సీ లంచగొండితనానికి, ముఖ్యంగా మనీ అండ్ లిక్కర్ ప్రభావానికి ఎక్కువ గురవుతున్నాయి. ఇది అయిపోయింది. నేను ఒక మాట చెప్తాను, 1999లో 50,000 రూపాయలు ఒక అసెంబ్లీకి, 1,50,000 రూపాయలు పార్లమెంటుకు పరిధి ఉంది, మన పరిమితి ఉండే. ఇవాళ ఎంత, 40 లక్షలేమో, 45 చేస్తారట ఈ ఎన్నికల్లో. 40 లక్షలు అసెంబ్లీకి, 70 లక్షలు మనకు, 90 లక్షలు మనకు పార్లమెంట్కి ఉన్నది.
అవును, పార్లమెంట్
నిజంగా చెప్పానంటే 50 లక్షలు 40 లక్షలు కనుక సరిగ్గా ఖర్చు పెడితే, నేను గజ్వేల్ ఎమ్మెల్యేగా పోటీ చేసిన వాడిని 2009లో. నేను 5 లక్షల రూపాయలు అప్పుడు చాలా తక్కువ, 25 లక్షలే ఉండే. నేను 5 లక్షల రూపాయలతో ప్రచారం బ్రహ్మాండంగా చేసిన. సమస్య అక్కడ లేదు. ఎక్కడ డబ్బు ఖర్చు అవుతుంది అంటే మనీ అండ్ లిక్కర్ పవర్ అనేది ఓటర్లకు డబ్బులు వంచేది, ఓటర్లను సాదేది. ఇప్పుడు 80 రోజుల షెడ్యూల్ ప్రకటించినాక లాస్ట్ రిజల్ట్స్ వరకు 80 రోజులు ఉందండి. ఇవాళ అభ్యర్థులు నాతో ఏం చెప్తున్నారు చాలా మంది అంటే, సరే ఎట్లా నడిపించాలి ఎన్నికలు అంటున్నారు.
పెంచి పోషించడమే కదా.
మన ఉమ్మడి ఉభయ తెలుగు రాష్ట్రాల్లో 60 రోజుల టైం, 13 మే ఎలక్షన్ జరగాల్సింది. ఇప్పటి నుంచే మొదలైంది ఎన్నికల ఖర్చు అభ్యర్థులందరికీ కూడా.
అవును
ఆల్రెడీ తాంబూలాలు ఇచ్చేసిన తనుక చావండి అని అందరూ ప్రకటిస్తున్నారు. ఇందులో ఏమవుతుంది, వీళ్ళందరినీ కూడా సాగడం కష్టం.
అవును
గతంలో ఒక కార్యకర్త అంటే ఆ పార్టీ కట్టుబడి ఉండేవాడు, నేను చూశాను. ఇవాళ పార్టీ కార్యకర్తలనే కొనుక్కోవాలి, చాలా తప్పుగా.
అవును,
వచ్చిన దానికి వచ్చిందే కట్నం, వీళ్ళు దొంగలు, వీళ్ళందరూ పార్టీలు మారుతున్నారు, ఇవాళ ఓ పార్టీ రేపో పార్టీ ఉంటున్నారు. నష్టమేమింది? ఓటర్ల తప్పు కాదు. ఓటర్లు డబ్బులు తీసుకుంటున్నారంటే నేను చెప్పిన సామెత చచ్చిన దానికి వచ్చిందే కట్నం అని తీసుకుంటున్నారు, ఇవాళ తప్ప ఎప్పుడు ఇవ్వరని తీసుకుంటున్నారు.
రైట్.
కానీ సమస్య ఏంటంటే ఈ లంచాలు రెండు ఉన్నాయి. ఒకటేమో అభ్యర్థి పెట్టుకునే ఖర్చు, రెండోది పార్టీ పెట్టుకునే ఖర్చు, మూడోది ప్రభుత్వం ప్రజాధనాన్ని ప్రభుత్వాలు తమ ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించి అనుచిత ఉచితాలు ఇవ్వడం. ఈ మూడోది ఉంది, చాలా పెద్దది.
అవునవును.
గతంలో తమిళనాడులో ఎంజీ రామచంద్రన్ గారు ఉన్నప్పుడు రూపాయి 2 రూపాయల కిలో బియ్యం అంటే చాలా అందరూ ఆహ్వానించడం. ఎన్టీ రామారావు గారు ఇక్కడ చేసినప్పుడు కూడా 5.5 రూపాయలు, 5 రూపాయలు, 5.5 రూపాయలు ఉండే బియ్యం 2 రూపాయలకి ఇస్తే ఉన్నది. ఇలా 50 రూపాయల బియ్యాన్ని రూపాయికి 2 రూపాయలకి ఇస్తున్నారంటే అర్థం ఏమిటి? బియ్యం ఒకటే కాదు, మీరు చూడండి ఇవాళ అనుచిత ఉచితాలలో ఆంధ్రప్రదేశ్లో చూసుకోండి, chandrababu నాయుడు గారు వరుసగా కర్ణాటక Telangana మించి ప్రకటిస్తున్నారు కదా. ఏమైతుంది, ఎక్కడి నుంచి వస్తాయి డబ్బులు? ఇవాళ మనకు నవరత్నాల పేరు మీద వైసీపీ చేసిన, ఇవాళ ఇప్పుడు ఈ పేరు మీద chandrababu నాయుడు గారు చేసిన రెండు ఒకటే కాదు.
రేపు ఇరు పార్టీల మేనిఫెస్టోలో కూడా ఈ ఉచిత బస్ ప్రయాణం అనేది ఉంటుంది అంటారు, అంటున్నారు.
అదే అయితే ఏంటంటే డిజిటల్ మనీ అనేది వస్తే, నేను చెప్పిన ఇది బిట్ కాయిన్ వేరు. బిట్ కాయిన్ ప్రపంచవ్యాప్తంగా చాలా ఫెయిల్ అయిన సందర్భాలు ఉన్నాయి కనుక ఇప్పుడున్న పద్ధతిలో ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ చేస్తే గతంలోని సాంప్రదాయక పద్ధతులైన డబ్బులను ఓటర్కు చేర్చడం కంటే చాలా ఈజీ మెథడ్ ఇది.
Yes yes,
అనవసరంగా అమాయకంగా chandrababu నాయుడు గారు దాన్ని ప్రపోజ్ చేస్తున్నారు, కరెక్ట్ గా ఒకటి.
right right.
రెండోది ఏంటంటే పరిష్కారాలు కూడా ఉన్నాయి. ఇప్పుడు అభిమన్యుడు కదా మనకు మధ్య పోయిన తర్వాత బయటకు రానట్టే వీళ్ళందరూ కూడా మనకు ఈ విషవలయంలో చిక్కున్నారు. వీళ్ళందరూ అభ్యర్థులు కానీ పార్టీలు కానీ తప్పుతలే వాళ్ళకు.
అవును,
ఎందుకంటే ఓటర్లు డిమాండ్ చేస్తున్నారు, వీళ్ళు ఇస్తున్నారు. కానీ ఓటర్లు తప్పు కాదు, ఓటర్లు ఇంటికెళ్ళి అడగడం లేదు, ఓటర్ ఇంటికే వెళ్ళి వీళ్ళు ఇస్తున్నారు.
తప్పక చేయాల్సిన పరిస్థితి.
మారాల్సింది నలుగురా లక్షల మంది మనం ఆలోచన చేయాలి ఒకటి. రెండోది ఏంటంటే వాళ్లకు డిమాండ్ అంటే డిమాండ్ సప్లై ఎట్లా ఉంటుందంటే వీళ్ళు ఇస్తున్నారు, వాళ్ళు తీసుకుంటున్నారు. వీళ్ళు ఏమంటున్నారు, సినిమాలు కదా మేము తీస్తున్నాం, మీరు చూస్తున్నారు, వాళ్ళు చూస్తున్నారు మేము తీస్తున్నాం అన్నట్టు ఒకరినొకరు ఆరోపించుకుంటున్నారు. కానీ చేయాల్సింది ఏంటంటే ఇవాళ ఎన్నికల సంస్కరణలో భాగంగా ఈ ఎన్నికల విధానాన్ని మారిస్తే సాధ్యమవుతుంది.
ఉదాహరణకు ఇవాళ FPTP ఉన్నది, ఫస్ట్ పాస్ the post విధానంలో, అంటే ఒక్క ఓటు ఎక్కువ వస్తే గెలుస్తాడు, ఒక్క ఓటు తక్కువ అయితే పోతాడు కదా. చూసాం కదా, 2%, 1.5% ఓట్లతో ప్రభుత్వాలు మారినాయి.
అంతేగా. అవును.
ఈ స్టేట్స్ మారాలి. ఏం అప్పుడు మారుతుంది? దామాషా పద్ధతి ఎన్నికలు వస్తే పార్టీకి ఓట్లుంటాయి, అందులో లోపాలు నేను కాదంటలేను, కానీ ఉన్నంతలో ఈ ప్రజాస్వామ్యంలో FPTP పద్ధతి కంటే దామాషా పద్ధతి ఓట్లలో పార్టీలకు విలువ పెరుగుతుంది, పార్టీలకు ఓట్లు వేయాల్సి వస్తుంది. పార్టీలకు వచ్చిన ఓట్లను బట్టి, ఓట్ల శాతాన్ని బట్టి సీట్లు వస్తాయి అనుకోండి, అప్పుడు అభ్యర్థి గెలుపు గుర్రాల వరకు ప్రజలు మన పార్టీలు ఆలోచించవు. పార్టీలు ఆలోచిస్తుంది వాళ్ళు గెలుపు గుర్రాలు కావాలి ఎవరికైనా సరే. అంటే డబ్బు, కులము, కులబలము, డబ్బు బలము, అంగబలం, అర్థబలం, ఇవన్నీ కావాల్సి వస్తుంది. అయితే దీంతో ఏంటంటే పార్టీ కనుక పోటీ చేసి పార్టీలకు ఏది దామాషా పద్ధతిలో ఓట్ల శాతాన్ని బట్టి సీట్లు వచ్చినాయి అనుకోండి, ఇది పోవడానికి అవకాశం ఉంటుంది. కానీ ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం అంటే గొంగట్లో కూర్చొని వెంట్రుకలు ఏరుకుంటున్నాం. ఈ గొంగడి ఇట్లాగా గొంగడి మార్చకుండా సాధ్యంగా. ఇంకొక మాట చెప్పి ముగిస్తాను, ఈ ప్రలోభాలు వాళ్ళు కొత్త కాదంటున్నాను.
యా
1951-52లో మొట్టమొదటి సార్వత్రిక ఎన్నికలు జరిగినప్పుడు కాంగ్రెస్ పార్టీ బలంగా ఉండే, అప్పుడు జాతీయోద్యమం నుంచి వచ్చిన పార్టీ ఉండే, కమ్యూనిస్ట్ పార్టీలు వ్యతిరేకంగా ఉన్నారు. కమ్యూనిస్ట్ పార్టీల వాళ్ళకు ఎట్లాంటి దిక్కుదోస్తలేదు. వాళ్ళకి అప్పుడు మన ఉమ్మడి హైదరాబాద్ రాష్ట్రంలో అయితే PDF అని పోటీ చేశారు, ప్రోగ్రెసివ్ డెమోక్రటిక్ ఫ్రంట్. వాళ్ళకు ఇవాళ కాంగ్రెస్ పార్టీకి ఉన్న చెయ్యి గుర్తు వాళ్ళ గుర్తు. అప్పుడు ఈ చెయ్యి గురించి సెంటిమెంట్ లేపారు ఆనాడు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. ఏమనంటే అది ఉప్పలం మొలిచినట్టు ఊళ్ళో ఇంట్లో కనుక కాంగ్రెస్ మొండి చేయికి ఓటేయకండి అని. ఇప్పుడు ఆ మొండి చేయి వీళ్ళకి వచ్చింది. కానీ ఆనాడు ఏం చేశారంటే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు పంచెలు పంచారు. ఫస్ట్ టైం మొట్టమొదటి ఎన్నికల్లో పంచెలు పంచారు ఉమ్మడి రెండు రాష్ట్రాల్లో కూడా.
ఓకే.
పంచితే కమ్యూనిస్ట్ పార్టీలకు ఏం తోసక వాళ్ళు ఏమన్నారంటే, వాళ్ళు ఒక ఆరోపణ చేశారు ఏమని, అయ్యా అధిష్టాన వర్గం నుంచి పంచెలు వచ్చినాయి, అంగీలు కూడా వచ్చినాయి, ఈ అంగీలు దాచిపెట్టుకున్నారు, పంచెలు పంచుతున్నారు, ప్రచారం చేయాల్సి వచ్చింది. ఆనాటి నుంచి ఈనాటి వరకు ఎన్నికల ఖర్చు పెరుగుతూ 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 తడిసి మోపడై ఇవాళ వేల కోట్ల రూపాయలు ఎన్నికల్లో ఖర్చు అవుతున్నాయి. పార్టీలు పెడుతున్నాయి, అభ్యర్థులు పెడుతున్నారు, ప్రభుత్వాలు కూడా పెడుతున్నాయి.
అదేనండి, ఇప్పుడు అభ్యర్థులు తిరుగుతూ కూడా మీకు చీరలు అందినయా అమ్మ, మీకు సారెలు అందినయా అమ్మ అని అడుగుతున్నటువంటి పరిస్థితి. అభ్యర్థులు తిరుగుతూ తిరుగుతూ ఆంధ్ర Telangana.
ఇంకో దేశకి వచ్చింది సునీల్ గారు, ఇంకొక దుర్మార్గం ఏమొచ్చిందంటే, మనకు ఉప ఎన్నికల్లో హుజురాబాదు, మునుగోడు ఉప ఎన్నికల తర్వాత జరిగింది ఏంటంటే, ప్రజలే బయటకు వచ్చి మా వాడకట్టుకు పైసలు రాలేదు అని ధర్నాలు చేసే స్థితికి వచ్చాం కదా.
వస్తాను పాపారావు గారు, ఒక్క యా రామ్మోహన్ గారు. అదే అవునవును
అందుకనే రాజీవ్ కుమార్ గారు Telangana ఎన్నికలకు ముందు హైదరాబాద్కు వచ్చి మీటింగ్ పెట్టి ఏం చెప్పిండంటే, ఇప్పటికే దాటాల్సిన డబ్బు దాటిపోయింది, ఎవరి చేతిలో ఉండాల్సిన డబ్బు వాళ్ళకి వెళ్ళిపోయింది, మీరు ఏం చేస్తున్నారు అని అధికారులు మందలించారు కదా.
అవును అవును,
మనకు స్పష్టంగా చీఫ్ ఎలక్షన్ కమిషనరు మా అధికారులను మందలించారు, మీరు ఏం చేస్తున్నారు, కళ్ళు మూసుకున్నారు అని.
ఆ మాట అన్నారు.
మునుగోడు హుజూరాబాద్ ఉప ఎన్నికల గురించి కూడా మాట్లాడండి ఆయన. ఇవాళ అచ్చంగా జరుగుతుంది ఏంటంటే, డబ్బు లేకుండా పని కాదు, మనీ అండ్ లిక్కర్ పవర్ మీద మేము ISBలో మొన్ననే మీటింగ్ పెట్టుకున్నాం, పెట్టాం పెద్ద ఎత్తున, చాలా మా హైదరాబాద్ మా దేశమంతా మేధావుని పిలిపించి.
యా
దానిలో మేము తేల్చింది ఏంటంటే, ఈ రెండు పోవాలంటే ఎన్నికల విధానంలో మార్పు రాకుండా ఈ పద్ధతిలో ఎన్నికలు జరిగితే ఎన్ని రోజులు జరిగినా గెలుపు గుర్రాలకు డబ్బులు కావాలి చేస్తారు.
ఇంతే ఉంటుంది.
అందుకని దీని విధానం మార్చాలి, గొంగడి మార్చాలి.
రైట్. రైట్. కృష్ణాంజనేయులు గారు, ఈ విషయానికి వస్తే పర్టికులర్గా ప్రవాహం అనేది విచ్చలవిడిగా పెరిగిపోతుంది. ప్రజల నుంచి కూడా డిమాండ్ వస్తుంది. రామ్మోహన్ గారు.